ప్రజల కొరకు పాటుపడే నేతావుగా, పాటుపడే నేతావుగా, నమ్మకం వీడలేదు, మన మధ్యన ఉంటదక్క, ప్రజలే తన దైవమని చాటి చెప్పే సవితక్క.
సరే, కొద్దిగా రండప్పా.
కొత్త పెన్షన్స్ ఏమి రాలేదు
సరే, కొద్దిగా రండప్పా.
కాదమ్మా, కొత్త పెన్షన్స్ ఎవరికి రాలేదు ఇంకా.
డబ్బులు
మేడం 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 ఒకసారి.
ఇది చూడండి ఇర్ఫాన్.
లక్ష్మమ్మ, బాగున్నారా? పెన్షన్ వస్తా ఉందా మీకు? రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఓకేనా?
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
చంద్రబాబు సవితమ్మక్క గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇది ఇది
థర్టీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ తీసి.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
మేడం ఒకసారి.
ఎందుకు? డిపార్ట్మెంట్ వద్దు. అన్ని ఊర్లలో ఇస్తారు.
ఏమో
మేడం కలరిస్తాంటాడు మేడం ఎప్పుడు నా మనుమడు ఇరవై నాలుగు గంటలు కలరిస్తాను మేడం, సవితమ్మ మేడం అని.
ఏమ్మా హీరో? ఒకటో తారీఖు వచ్చింది, ఒకటో తారీఖు వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం మేమైతే ఏదైతే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే మేము తెలియజేస్తున్నాం. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై మూడు లక్షల అరవై రెండు వేల మందికి, అంటే సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైతే మాట చెప్పామో మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసాం, వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసాం, హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేల రూపాయలు కూడా అందజేశాం. మరి అంతేకాకుండా మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు ఒక విజనరీ లీడర్ ఈ రోజుకి సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఫస్ట్ టైం అతి చిన్న వయసులోనే నలభై ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా చాలా మరి ఈ రోజు నిజంగా చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి చేసిన రోజు అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మన రాయలసీమ ఈ రోజు సస్యశ్యామలంగా ఉందంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పాలి. ఈ రోజు తాగునీరు, సాగునీరు కావచ్చు, ఈ రోజు మరి హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ పూర్తి చేయటం, కుప్పం చివరి ఎకరం వరకు నీళ్లు అందించటం ఘనత చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తూ, మరి ఒక ధర్మవరంలో ఒక చెయ్యి ఉన్న వ్యక్తికి ఏ విధంగా అయితే మోసం చేశారో నిజంగా మేము ఆ మనిషిని మనం కాపాడినట్లే పోలీసులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ రోజు అతను డ్యాన్స్ చేస్తూ కనపడ్డాడు. మళ్ళీ మరి వైసీపీ వాళ్ళు అతని చేతులు నిలబొట్టన్నా చూపించే రకం, ఎందుకంటే వాళ్ళ నైజం అది, రపరప నరకటం, ఏమి దుష్ప్రచారం చేయటం. ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా అర్హులందరికీ మేము పెన్షన్ ఇస్తాం. వైసీపీ పార్టీ తన ఉనికి చాటుకునే కోసం ఇలా చీప్ ట్రిక్స్ చేస్తుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మేము నిబద్ధతతో, నిజాయితీతో మేము పనిచేస్తున్నాం.